సుప్రీంకోర్టు హైకోర్టు క్వాష్ చేసింది అంటున్నారు. మళ్ళీ అదే అఫెన్స్లో మళ్ళీ పిలిచారు. ఏదన్నా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసి మున్సిపల్ ఎన్నికల్లో లాభం పొందాలనేది ఏంది వ్యూహం అయ్యింది?
వాళ్ళు ఇది మేము లొటపీస్ కేసు, దీనివల్ల అయ్యేది లేదు, ఏం లేదు. కాబట్టి ఇవాళ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తే మొత్తం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇదే కేసులో ఈనాడు హరీష్ రావు గారికి హైకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది, హైకోర్టు ముందు క్వాష్ చేసింది. దాని మీద సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో ఒక్కొక్కరికి ఒక వ్యక్తిగతంగా వాళ్ళు ప్రైవేట్గా వేస్తే కూడా 5 కోట్ల రూపాయలు వాళ్ళు ప్రభుత్వ ఖజానా నుండి ఖర్చు పెడితే కూడా సుప్రీంకోర్టు తిట్టి కొట్టేసింది. గత 15 రోజుల కిందనే కొట్టేసింది. ఇలా మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి డ్రామా చేస్తున్నారు. నైని బొగ్గు కేసు సంబంధించింది కూడా కేసు బయటపడ్డది కాబట్టి ఇలా వాళ్ళకి సంబంధించిన భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి మధ్యలో వచ్చిన పంచాయతీని పక్కన పెట్టించి దీన్ని డైవర్ట్ చేయడం కోసమే ఈ కేసు ఇవాళ హరీష్ రావు గారి మీద పెట్టిండ్రు. హరీష్ రావు గారికి ఏ సంబంధం ఉండదు. ఆ అధికారులు ఏమన్నా చేస్తే చేస్తారు తప్ప ఏముండదు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా చట్టపరంగా ఎదుర్కొంటాం. చట్టం కూడా క్లియర్గా మాకే చెప్పింది కాబట్టి ఇవాళ మాతోని ఇలా పెట్టుకుంటే నీ పని ఖాళీ అవుతుందని కూడా అందరూ తెలియజేస్తున్నారు. మా నాయకులు కార్యకర్తలు ఇవాళ రావడానికి కూడా ఇవాళ రాత్రి తెలిసిన ఇమ్మీడియట్గా ఇంతమంది వచ్చిందంటే ఈ పార్టీ మీద, ఈ నాయకుల మీద ప్రజలకున్న నమ్మకం తప్ప మరొకటి కాదు.
సార్, మీరేమో ఖాళీ అవుతుందని మీరు అంటున్నారు, వాళ్ళేమో మీ పార్టీ గద్దెలు కూలుస్తామని వాళ్ళు అంటున్నారు.
విచారణ చేసింది. అదేవిధంగా మనతో ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు Palla Rajeshwar Reddy ఎమ్మెల్యే గారు ఉన్నారు.
గద్దెలు కూల్చి చూడమని చెప్పండి ఒకసారి. మా గద్దె కూల్చి చూస్తే ఆయన యొక్క ప్రభుత్వం కూలిపోతుంది. మొన్ననే చూసినాం, నీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 40% దాకా సర్పంచులు మేమే గెలిచినాం. మాలాంటి నియోజకవర్గంలో 60% కూడా గెలిచినాం. కాబట్టి గద్దెలు కూల్చు ఇవన్నీ చేస్తామని చెప్పేసి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలు నీ గద్దె కూల్చడానికి సిద్ధపడతారు తప్ప మరొకటి కాదు.
ఈ రోజు హరీష్ రావు గారిని సిట్ విచారణ పిలిచారు, దీనిపై మీ కామెంట్ ఏంటి?
ఇది లొటపీస్ కేసు. ఇప్పటికే హరీష్ రావు గారి మీద ఇదే కేసులో హైకోర్టు ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చింది. ఆయనను అసలు ఇందులో ఇన్వాల్వ్ చేయొద్దని చెప్పి కూడా చెప్పింది. దాని మీద కూడా మరలా సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా, సుప్రీంకోర్టులో కూడా ఒక వ్యక్తిగత వ్యక్తి పోతే వ్యక్తిలో ఇంప్లీడ్ అయ్యే ప్రభుత్వం 5 కోట్ల రూపాయల పైన కూడా ఖర్చు పెడితే, ఇవాళ ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెడితే కూడా దాన్ని కూడా వ్యతిరేకించి సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. మరి ఇప్పటికే ఇంతకుముందే చెప్పినాం, ఇది సరైంది కాదు.
ఆయనకి ఇందులో సంబంధం లేదు అని చెప్పేసి కూడా కొట్టేసిండ్రు. కాబట్టి సుప్రీంకోర్టు, హైకోర్టు చెప్పిన తర్వాత కూడా ఇవాళ తుంటరి వేషం తప్ప మరొకటి కాదు. ఈ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తమ మీద వచ్చిన వాటాల పంచాయతీలో, మంత్రుల మధ్యలో వచ్చిన పంచాయతీలను పక్కన పెట్టడానికి ఈ యొక్క సిట్ కేసు అని చెప్పేసేసిండ్రు. ఇందులో ఏమీ లేదు. మేము చట్టానికి లోబడి మాత్రం అటెండ్ అవుతున్నాం. ఇందులో కూడా ఊరికేనే వాళ్ళు కూర్చునబెట్టి వాళ్ళ యొక్క గుల తీట తీసుకోవడానికి చెప్పి చేస్తుంది తప్ప మరొకటి కాదు.
అంటే ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ విచారణ కొనసాగుతుందని కాంగ్రెస్ పార్టీ నేతలు అంటారు. దీనిపై మీ కామెంట్ ఏంటి?
కాంగ్రెస్ పార్టీ నేతలకు ఆధారాలు ఏమన్నా ఉన్నట్లయితే వాళ్ళ కుంభకోణాల ఆధారం ఉన్నలే తప్ప ఈ కేసులో అసలు అధికారులకు, డీజీపీకి, ఇంటెలిజెన్స్ వాళ్ళ తప్ప ఎవరికి ఆధారాలు ఎవరి దగ్గర ఏముండయి. వాళ్ళే చేస్తారు. ఏదన్నా ఉంటే కూడా ఎక్కడన్నా ఆ మంత్రులకో నాయకులకో ఇంకోరికి ఉండే ఆస్కారమే లేదు. వాళ్ళకు ఉన్నట్లయితే ఎందుకు సుప్రీంకోర్టు దగ్గర ముందు పెట్టలేదు, ఎందుకు హైకోర్టు ముందు పెట్టలేదు? కాబట్టి ఇందులో ఏమీ లేవు. ఇవాళ కావాలని చేస్తుంది తప్ప మరొకటి కాదు.